నమస్కారం. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ యాభైవ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు. మీరు గమనించినట్లయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదిహేను నెలల్లో యాభై వార్డులో చేసిన పనుల యొక్క విలువ కోటి డెబ్బై ఏడు లక్షలు. కోటి డెబ్బై ఏడు లక్షలతో ఈ పదిహేను నెలల్లో కూటమి ప్రభుత్వం అభివృ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి పూర్తి చేసుకున్నాయి. అది కాకుండా ఇంకొక ముప్పై లక్షలు రోడ్స్ డ్రైన్స్ పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే రెండు కోట్ల ఏడు లక్షల పనులు పూర్తి చేసుకున్నాం, పనులు జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా ఈరోజు ముప్పై ఐదు లక్షలతో పనుల్ని ప్రారంభించుకోవడం జరిగింది. అంటే సుమారు రెండు కోట్ల నలభై యాభై లక్షలు. బాగా చెప్పారే మీరే, రెండు కోట్ల యాభై లక్షలు. ఇది కాకుండా ఇప్పుడు టెండర్ స్టేజ్లో మరొక రెండున్నర కోట్లు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అంటే మొత్తం కలిపి ఈ యాభై వార్డులో ఈ పదిహేను నెలల్లో ఎవరైతే మా నాయకత్వం ఉందో, వార్డు ఇన్ఛార్జ్ అయిన రవి యాదవ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు దళిత రత్న కాశీ నవీన్ గారు, జనసేన బీజేపీ కుటుంబ సభ్యులు అందరి యొక్క సహకారం సూచనలతో ఈ పదిహేను రోజుల్లో ఐదు ఈ పదిహేను నెలల్లో ఐదు కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు యాభై వార్డులో చేసామని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. యాభై వార్డే కాదు, నలభై రెండు వార్డుల్లో కూడా ఇదే రీతిలో చేశాం. ఎక్కడ చేసాం పనులు? ఎక్కడ అవసరమో అక్కడ చేశాం. ఎక్కడ ప్రజలకు ఉపయోగపడుతుందో అక్కడ చేశాం. ఎక్కడికి ప్రజల అవసరాలు ఉన్నాయో అక్కడే చేశాం. అంతేగాని చేతిలో అధికారం ఉంది కదా అని, అవకాశం ఉంది కదా అని ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చెయ్యట్ల. ఈ చేసే క్రమంలో నలభై రెండు వార్డులు కూడా మొన్ననే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేశాం. నలభై రెండు వార్డుల్లో అయిన పనులు, జరుగుతున్న పనులు, టెండర్ స్టేజ్లో ఉన్న పనులు కాకుండా కూటమి నాయకత్వంతో అనుసంధానం చేసుకొని ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయమన్నాం ప్రతి వార్డులో. ఆ ప్రిపేర్ చేసిన ఎస్టిమేట్స్లోంచి మరొక పదిహేను నుంచి ఇరవై కోట్ల పనులు రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, పార్క్స్ కానీ ఎంచుకొని వాటన్నిటిని కూడా ఈ సంవత్సరంలోనే నూట ముప్పై కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగింది ప్రజలకి. దాంట్లో ఈ కార్యక్రమాన్ని అనుసంధానం చేసే కార్యక్రమం కూడా ఈ వారం రోజుల్లో తీసుకోబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఇంకా అవసరమైన చోట ప్రజలు ఇంకా ఏదైనా ఇబ్బంది కలిగే ఏదైనా డ్రైన్ కానీ రోడ్స్ కానీ ఉంటే చెప్పండి. ఎక్కడికక్కడ కూటమి నాయకత్వం ఉంది, ప్రజల యొక్క సమస్యలు అవగాహన చేసుకునే నాయకత్వం ఉంది. ప్రతి ఒక్కరి యొక్క సమస్యని తీరుస్తామని కూటమి తరపున ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఎంత
అది ఎయిట్ పాయింట్ ఫైవ్ lakhs sir. అది ఏంటంటే వర్షం దానికి.
అది అప్పుడు పెట్టించిందా?
రామకృష్ణ గారు,
అవును,
ఇంకా ఎస్టిమేట్స్ వేసారమ్మా? ఇంకా
వేసాం సార్. ఆల్రెడీ వార్డ్ ఇన్స్పెక్షన్స్ అవి
అదే అదే కొన్ని వేసేయమంటున్నా మళ్ళీ.
రామకృష్ణ గారు,
అంటే మనది కోటి
ఏదది పేపర్
రామకృష్ణ గారు, రామకృష్ణ గారు, రామకృష్ణ గారండి.
తొంభై అయిపోయింది కదా గాయత్రి స్కూల్, అది ఈ కోటి తొంభై లక్షలు అక్కడే టెండర్ అయిపోయింది కదా, రెండు కోట్లది.
అది అయిపోయింది సార్. ఆయన ఆయన ఇచ్చాను అక్కడ, ఆయన పట్టుకున్నాడు.
టెండర్ అయిపోయింది సార్. అది ఎవల్యూషన్ స్టేజ్లో ఉంది సార్.
అంటే ఇంకొక వన్ వీక్.
అయిపోయిన తర్వాత
పక్కన ఉన్నారండి
అది కాకుండా ఇంకేమున్నా ఎస్టిమేట్స్?
సార్ అది ఈవినింగ్
ఈవినింగ్
రామకృష్ణ గారు.
మండే అంటున్నాను సార్. ఈవినింగ్కి నేను రెడీ చేసుకుంటున్నాను
పన్నెండు ఆ వర్క్ ఏది ఎనిమిదిన్నర లక్షలు
సార్.
కాగితాలు దాన్ని భవ్య గారు కాగితాలు మీ బండ్లు ఉన్నాయి కదా, అక్కడ ఎస్టిమేట్ కాగితాలు అక్కడ
అక్కడ పెట్టారా? టోటల్గా ఎంత అయింది వార్డు?
అడుగుతున్నారు. అయ్యే.
ఇది ముప్పై ఐదు వదిలిన దాని
సార్. అంటే అన్నీ కూడా చేయాల్సిన వర్క్లు ఉన్నాయి సార్. కోటి అరవైకి ఒక ఎస్టిమేషన్ పెట్టాను సార్.
కోటి అరవై ఏంటి
కోటి అరవై అంటే మొత్తం సీసీ రోడ్ ప్యాకేజీ సార్. వినాయకుడి గుడి వీధి, ఆ గాయత్రి స్కూల్ది ఒక యాభై ఏడు లక్షలు, యాభై యాభై ఏడు లక్షలు ఒకటి సార్.
అది? రెండు కోట్లు గాయత్రి స్కూల్ అన్ని రెండు కోట్లు
కోటి అరవై లక్షలు సార్. ఇది ఒక ఇరవై ఏడు ప్లస్ ఎనిమిది అవును సార్, రెండున్నర కోట్ల వరకు పెట్టాం.
ముప్పై అంటే రెండున్నర కోట్లు వరకు. ఈ ఫిఫ్టీన్ మంత్స్లో అయినాయి ఎన్ని ఉన్నాయి?
అంటే అయిన వర్క్లు అంటే చిన్న చిన్న వర్క్లు తీసుకున్నాం sir. Four point five lakhs అట్లా ఉన్నాయి సార్. అవన్నీ కలిపి ఒక ముప్పై లక్షలు పెట్టాం.
అంటే ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ఎంత వర్క్ అయిందని అడుగుతున్నారు. అంటే మనం సీసీ
అంటే ఇప్పుడు డ్రైన్ కట్టాం సార్. మేజర్గా అవుట్ఫాల్ డ్రైన్
అదే భాస్కర్ నగర్లో మనం వచ్చిన తర్వాత రెండు రోడ్లు వేసాం సీసీ రోడ్డు.
అది జరుగుతున్నాయి సార్. ఆ రెండు రోడ్లు ఒకటి యాభై లక్షలు సార్. ఇది కోటి డెబ్బై లక్షలు సార్.
చేసే పను
రవి సుమారు ఐదు కోట్ల దాకా
రెండున్నర రెండున్నర కోట్ల వరకు పెట్టాం.
ప్లస్ ఇక్కడ మన కృష్ణానగర్ లో బ్యాంక్ వాళ్ళని ఆనుకున్నది సీసీ రోడ్డు డ్రైనేజ్ చేసాం.
అవును, అది ఫోర్.
ఓవరాల్గా అయినాయి. ఇప్పుడు మళ్ళీ అవుతున్న అంటే టెండర్లో ఉన్న అన్ని కలిపి సుమారు ఐదు కోట్ల దాకా వెళ్తాం.
అవును.
దాన్ని కొబ్బరికాయలు స్టార్ట్ చేసి
ఇదిగోండి సార్, ఇక్కడ మీ దగ్గర.
రాని గారు ఇదో కాయలా కొట్టండి.
ఏది?
అదే నువ్వు ఇలా కొట్టావు, నువ్వు నువ్వు కొట్టేవాడు.
చేస్తా ఉండండి, అరవలో ఉన్నానంటే.
ఒక్కసారి ఇదిగోండి, ఇదిగోండి, ఇది కొట్టండి.